హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణ రుచులలో పండు మిర్చి పచ్చడి అండి. పండు మిర్చి బాగా కడుక్కోవాలి, శుభ్రంగా కడుక్కొని ఇలా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని ఇలా తొడిమలు తీసుకోవాలండి. తొడిమలు తీసుకోవాలి. అన్నిటి నీట్గా తడి తడి లేకుండా పొడి క్లాత్ తోటి తుడుచుకొని ఇలా షాక్ తోటి చిన్న చిన్న పీసులా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వచ్చేసి పండు మిర్చి ఒక పావు కేజీ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదండి. నేనైతే ఎప్పుడు పెట్టలే, ఇప్పుడు పెట్టి చూద్దాం, ట్రై చేద్దామని చేస్తున్నాను. కూడా ఫస్ట్ ట్రై చేసే వాళ్ళైతే కొన్ని తీసుకొని ట్రై చేయండి. ఇలా కట్ చేసుకొని బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు బౌల్లో వేసుకొని మనమైతే మిక్సీ పట్టుకోవాలండి. వీటిని వచ్చేసి చూడండి, చూడడానికి ఎంత రెడ్గా ఉన్నాయో, చాలా బాగా అనిపిస్తున్నాయి కదా. ఒక మిక్సీ బౌల్ తీసుకున్నానండి. తడి లేకుండా తుడుచుకొని బౌల్లో వేసుకుంటున్నాను. బౌల్లో వేసుకొని ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దొడ్డుప్పు వేసుకోవాలి. చింతపండు వేసుకున్నాను. చింతపండు టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను కొంచెమే పెడుతున్నాను కాబట్టి. ఇప్పుడు వచ్చేసి రెండు రెబ్బలు ఎల్లుల్లి ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. సాల్ట్ ఎల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా కాకుండా ఇలా గరుకుగా పట్టుకోవాలండి. గరుకుగా పట్టుకొని ఇలా సీసా గ్లాస్ లాంటి జార్లోనే స్టోరేజ్ చేసుకోవాలండి. ఈ సీసా గాజు దాంట్లో స్టోరేజ్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పచ్చడి తెల్లగా కాకుండా ఉంటుందండి. ఈ పచ్చడి త్రీ డేస్ తర్వాత నేను చూస్తే ఇలా ఉందండి. ఇప్పుడు మనం చిన్న బౌల్ తీసుకొని మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోనే మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. నాది కొంచెమే కాబట్టి చిన్న మిక్సీ గిన్నెలో పెడు పడుతున్నాను. మీరు పట్టినట్టయితే మాత్రం గ్రైండర్లో రుబ్బించుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ పచ్చడి కోసం పోపు చేసుకుంటాను. నూనె ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కో కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసి పోపు పెట్టుకున్నాను. లాస్ట్ చిటికెడు పసుపు వేసుకున్నానండి. వేసుకొని కలుపుకొని పోపు బాగా చల్లారనివ్వాలండి. పోపు బాగా చల్లారితేనే పచ్చడి బ్లాక్ కాకుండా చాలా బాగుంటుంది. లాస్ట్ ఫైనల్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా పచ్చడి కలుపుతుంటేనే చాలా వాసన, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye friends.